సాహిత్య వైభవం కార్యక్రమానికి పునఃస్వాగతం. మన ఆచారాలు సంప్రదాయాలు మొదటి భాగాన్ని మీకు ఇంతకుముందు అందించడం జరిగింది. రెండవ భాగాన్ని ఇప్పుడు వినయపూర్వకంగా మీకు అందిస్తున్నాను. ఆచారాలు సంప్రదాయాలు విశ్వమానవ కళ్యాణానికి సోపానాలు. అవి మనకు ఎంతో దోహదం చేస్తూ శతకాలు, ప్రబంధాలు, సుభాషితాలు, కావ్యాలలో దానికి సంబంధించినటువంటి కథలు, గాథలు, ఆచరణాత్మకమైనటువంటి విషయాలు అందుబాటులోకి వచ్చినాయి. హితేన సహితం సాహిత్యం అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. సాహిత్యం ఏదైనా హితంతో కూడి ఉండాలి. అది ఏమిటి హితం అంటే రామాధివత్ ప్రవర్తవ్యం నతు రావణాధివతు అని చెప్పారు. అనగా ఎవరైనా సరే మర్యాద పురుషోత్తముడు, సర్వరూప సంపన్నుడు, సకల గుణాభిరాముడైనటువంటి శ్రీరాముడిలాగా జీవించాలి, రావణాసురుడిలాగా జీవించొద్దు అని చెప్పారు. శ్రీరాముడు ఎలా జీవించాడు అంటే మనకు తెలుసు. ఒక ఉత్తమ భర్తగా, ఉత్తమ కుమారుడుగా, ఉత్తమమైనటువంటి అన్నయ్యగా, అందరి ఎడల సమాజం ఎడల ఉత్తమమైనటువంటి నాయకుడుగా, పరిపక్వత చెందినటువంటి వ్యక్తిగా, తల్లుల ఎడ ఉత్తమమైనటువంటి కుమారుడుగా గౌరవింపబడుతూ అన్ని సకల గుణాలు కలిగినటువంటి వాడుగా శ్రీరామచంద్రుడు మనకి చరిత్రలో ప్రసిద్ధమయ్యాడు. ఆచారాలు అనేటువంటివి మానవునికి ఉత్తమమైనటువంటి సంస్కారాలు. ఇతరులకు అపకారం కలగకుండా ఏదైతే మాధవునిగా మారుటకు సోపాన మార్గాలు, ఏ విధంగా అయితే మానవుడు మాధవుడుగా మారటానికి కావలసినటువంటి సోపాన మార్గాలన్నీ కూడా మన ఆచారాల్లో కనబడుతూ ఉంటాయి. యదా ఏకేన చక్రేణ నరథస్య గతిర్భవేత్ ఏవం పురుషకారేణ వినాదైవం న సిద్ధ్యతి అని చెబుతూ ఉంటారు. ఒక చక్రంతో బండి నడవటం కష్టం. ఆ విధంగానే మనం ఒక్కళ్ళు మాత్రమే కష్టపడితే ప్రయోజనం ఉండదు. దానికి దైవం యొక్క సహకారం కూడా ఉంటే అప్పుడు మనకి మానవ ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుంది, దైవం అనేది అనుకూలిస్తుంది అని మన పెద్దలు మనకి చెబుతూ ఉంటారు. అలాగే వేదమూలమిదం బ్రాహ్మ్యం, భార్యమూలమిదం గృహం, కృషిమూలమిదం ధాన్యం, ధనమూలం ఇదం జగత్ అని సమాజంలో ఉన్నటువంటి వాటిని ఏ విధంగా అయితే జరుగుతున్నాయో, జరగాలో, జరిగేటువంటి అంశాలను నిక్కచ్చిగా చెప్పేటువంటివి మన సుభాషితాలు, శతకాలు. ఇవే మన ఆచారాలు. వేదమే బ్రాహ్మణత్వానికి మూలం, గృహిణియే గృహమునకు మూలము, కృషియే ధాన్యమునకు ఉత్పాదకము, ధనమే జగత్తులో వ్యవహారాలన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి కారణము అని చెప్పారు. యస్మిన్ దేశే ఆచార న్యాయదృష్టస్తు కల్పిత స తస్మిన్నేవ కర్తవ్య దేశాచార స్మృతో భృగో. భృగు మహర్షి అనేటువంటి ఆయన భృగు మహర్షి యొక్క ఉద్దేశం ప్రకారం ఏ దేశమున ఏది ఆచారమో అచ్చట న్యాయదృష్టముగా ఏది కల్పించబడిందో అదే అక్కడ అనుసరింపదగింది, దానినే దేశాచారము అంటారు. దేశంలో అందరూ జరిగేది, జరిగించేది, జరిపించేది ఏదైతే ఉందో అది దేశాచారం. ఈ దేశంలో ఉండి ఈ విదేశాల్లో జరిగేటువంటి వాటిని నేను ఇక్కడ ఆచరిస్తాను అంటే అది దేశాచారం కాదు. ఈ దేశంలో ఎట్లా ఉన్నది, ఈ దేశంలో అందరికీ, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి, అందరికీ ఒకటే, ప్రతి వ్యక్తికి ఒకే చట్టం ఉంటుంది. నాకు ప్రత్యేక చట్టం ఉంది, ఈ భూమి నాది అనగా నాకు ఇచ్చేయాలి, లేకపోతే నేను ఊరుకోను. నువ్వు ఎక్కడా, నువ్వెంత, నీ జీవితం ఎంత? 70 ఏళ్ళ నాడు రాయబడినటువంటి వాటన్నిటినీ కూడా ఈనాడు మనం మార్చుకుంటూ వస్తున్నాం ఒక మహనీయుని యొక్క అదృష్టవశాన. త్రిబుల్ తలాకు, 370 చట్టం, వక్ఫ్ బోర్డు చట్టాలు, ఇవన్నీ కూడా అందరికీ దేశంలో ఉండేటువంటి 130 కోట్ల 140 కోట్ల మందికి కూడా ఒకటే విధానం ఉండాలి తప్ప విధానాల్లో మార్పు ఉండకూడదు అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. దానినే దేశాచారం అంటారు. అతురే నియమో నాస్తి బాలే వృద్ధే తథైవచ సదాచారరతే చేవ హేష ధర్మ సనాతనః. మన యొక్క ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి సనాతన ధర్మం అంటే, రోగి, బాలుడు, వృద్ధుడు, సదాచారి వీరికి నియమాలు అక్కర్లేదు. ఇది సనాతన ధర్మము. పసిపిల్లల్ని చట్టరీత్యా బతకాలి, డాండు మరకూడదు, వృద్ధుడిని అనకూడదు, రోగిని అనకూడదు. వీళ్ళందరికీ కూడా కొన్ని ఈ మినహాయింపులు ఉంటాయి. అది మన సదాచారం. ధారణా ధర్మమిత్యాహు ధర్మో ధారయతు ప్రజ యత్యా ధారణ సంయుక్త సధర్మ ఇతి నిశ్చయ. ధర్మం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటంటే దేశంలో హిందువుకో ధర్మము, ముస్లింకో ధర్మము, క్రైస్తవుకో ధర్మం ఉండదు. అందరికీ ఒకటే ధర్మం ఉంటుంది. ఇతరులను హింసించకూడదు, ఇతరుల ఆస్తులు తీసుకోకూడదు, ఇతరులను భయపెట్టకూడదు, ఇతరుల యొక్క వాటి కొరకు నువ్వు ఆశించకూడదు. ఇదే ధర్మం, అందరికీ అదే ధర్మం. ధరించినది కావున ధర్మం అనబడినదే. ధర్మమే ప్రజలను ధరిస్తూ ఉంటుంది. అందుకని ఏది సంఘాన్ని కట్టుబాటులో నిలుపుతుంది అదే ధర్మం అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఆ విధంగానే నిశ్చయించారు. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాత్ ధర్మో నహంతవ్యో మానో ధర్మో హతో వధీత్ అని చెప్పారు. అంటే ధర్మమును బాధిస్తే అది తిరిగి మన్నే బాధిస్తుంది, ధర్మాన్ని రక్షిస్తే అదే మన్నే రక్షిస్తుంది. కాన ధర్మానికి నాశనం చేయకూడదు.
ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ధర్మాన్ని కాపాడితే ధర్మం అన్ని కాపాడుతూ ఉంటుంది. నా ముత్రహి సహాయార్థం పితామాతా చ తిష్టత నపుత్రదారం నజ్ఞాతహి ధర్మస్థిష్టతి కేవలం. తల్లి, తండ్రి, భార్య, పుత్రులు, జ్ఞాతులు వీరెవ్వరూ కూడా పరలోకమునకు సహాయానికి రానే రారు. నా ప్రియులు, నా భార్య చాలా ప్రేమండి, నేనంటేను, నేను లేనిది అన్నం తినదు, నేను లేనిది బాధపడుతుంది అనుకుంటే నీ వెనకాల రాదు. నువ్వు ఉన్నంత వరకు నీతో పాటు ఉంటుంది. అది ధర్మం. ధర్మం ఒక్కటి మాత్రమే మన వెనకాల వస్తుంది, సహాయంగా వస్తుంది అని అమూల్యము ఆచరణీయమైనటువంటి విషయాలన్నింటినీ కూడా మన పూర్వీకులు మనకు తెలిపారు. అమృతం చైవ మృత్యుశ్చ ద్వయం దేహే ప్రతిష్ఠిత మృత్యురాపద్యతే మోహాత్ సత్యేనాపద్యతే అమృతం. అమృతము మృత్యువు అనేటువంటివి రెండు కూడా ఈ సందేహంలోనే ఉంటాయి, ఈ దేహమునందే ఉంచబడి ఉంటాయి. మోహము లేక కోరిక వలన మృత్యువు, సత్యదర్శనం వలన అమృతాన్ని మానవులు పొందగలుగుతారు. అంతేగాని అమృతము మృత్యువు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచో వస్తాయి, ఇది వేరు అది వేరు కాదు, ఒకే దేహంలో ఉంటాయి. మనం చేసే పనులను బట్టి అమృతం వస్తుంది, మనం చేసే పనులను బట్టి ఏమొస్తుంది, మరణం కూడా సంభవిస్తూ ఉంటుంది. అలాగే భూప్రదక్షిణ శక్తేన కాశీయాత్రాయుతేన చ సేతుస్నాన శతైర్యస్య తత్ఫలం మాతృవందనే. అమ్మ గనక పొద్దున్నే లేచి ఒక్క నమస్కారం మనం చేసినట్లయితే ఎంత ప్రయోజనం వస్తుందో తెలుసా? 6 సార్లు భూప్రదక్షిణం చేసిన పుణ్యం వస్తుంది. 1000 సార్లు కాశీయాత్రకు పోయి వచ్చినటువంటి పుణ్యం వస్తుంది. 100 సార్లు సేతు స్నానం, సముద్ర స్నానం చేసినటువంటి పుణ్యం వస్తుంది. ఆ విధంగా తల్లికి నమస్కారం చేస్తే లభిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉన్నారు. అంతేకాదు, మాతరం పితరం పుత్రం దారాన్ అతిథి సోదరాన్ హిత్వా గృహే నభుంజీత ప్రాణైకంటగతేరపి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దరిద్రం పెరిగి ఎవడికి వాడు ఎప్పటికప్పుడు పెట్టుకుని తింటూ ఉన్నారు. ఎవడి పని ముందు తినాలి, ఎవడి తర్వాత తినాలి అనేటువంటిది కూడా ఇంగిత జ్ఞానం కూడా లేదు సమాజానికి. చెప్పేవాడు లేడు, వినేవాడు ఉన్నప్పటికీ కూడా వాడికి వినేట్టు వాడికి అర్థమయ్యేట్టు చెబితే వింటాడు వాడు, వినలా మార్పు వస్తుంది. చాలామంది అర్జునులు లాంటి మంచి శిష్యులు చాలామంది ఉన్నారు దేశంలో, కానీ శ్రీకృష్ణులాగా చెప్పేటువంటి గురువు కనపట్టలేదు. తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, సోదరులు, అతిథులు వీరిని వదిలిపెట్టి గృహస్థు భుజింపరాదు అన్నది ఆర్షవాక్యం. అందరినీ వదిలిపెట్టేసి వీడు ఒక్కడే పెట్టు క్వశ్చన్ మొత్తం రుచిగా ఉంది కదా అని చెప్పేసి మొత్తం అంతా తినేసి వాళ్ళు వచ్చి తినేనాటికి ఏమీ లేక కంచంలో అడుగున గిన్నెలో అడుగున అడుగు పొడుగు తిని బాధపడుతూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఏడ్చేటువంటి వ్యవస్థ మన దేశంలో లేదు.
అందరూ కలిసి తినాలి, అందరూ కలిసి పంచుకోవాలి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వాడు ఇంత చద్దన్నం తీసుకెళ్ళి చుట్టూ కూర్చోబెట్టి అందరికి కూడా అందరికీ ఒక్కొక్క ముద్ద అందించి తాను తిన్నటువంటి మహత్తరమైనటువంటి దేశం భారతదేశం. ఈ దేశం చెప్పేటువంటి నీతి అది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా అటువంటి ఆలోచన చేయాలి. అంతేగాని నా కడుపు నిండితే చాలు శ్రీరామ రక్ష, నా బొజ్జగ నిండితే చాలు శ్రీరామ రక్ష అనుకున్నాం అనుకోండి, నీ బొజ్జ నిండడం కాదు, పాపం వస్తుంది నీకు. అలాగే ఏ పండు ఎప్పుడు తినాలో కూడా రాసి పెట్టింది మన ధర్మంలో. ఏమిటి? భుక్త్యామలకం పద్యం భుక్త్వాతు బదరీఫలం కపిత్తం సర్వదా పథ్యం కదళీ న కదాచన. ఎప్పుడైనా సరే పరగడుపును ఉసిరికాయ తినాలి, భోజనం అయ్యాక రేగి పండు తినాలి, వెలగ పండును ఎప్పుడైనా తినచ్చు, కానీ అరటి పండుని తినకూడదు అని మన శాస్త్రాలు మనకు చెబుతున్నాయి. కానీ మనకు దొరికేవే ఎక్కువ భాగం, మనం తినేవి కూడా అవే. అలాగే నిద్ర యొక్క ప్రాధాన్యాన్ని కూడా మన పూర్వీకులు, మన ఋషులు, మన మహానుభావులు మనిషికి నిద్ర ఎంత అవసరమో కూడా చెప్పారు. అభుక్త్యాతు దివానిద్రం పాషాణమపి జీర్ణయేత్ భుక్త్యా యది దివానిద్రా హస్త్వగ్నిం కురితే కపాన్. రాత్రి నిద్రపోయినటువంటి వాళ్ళు పగలు భోజనం చేస్తే ఆహారం ఏమవుతుంది? జీర్ణం కాదు. రాత్రి నిద్ర లేకుండా పొద్దున్నే లేచి భోజనం చేస్తే వాంతులు అవుతాయి, ఎందుకంటే జీర్ణశక్తి ఉండదు. అదే నిద్రపోయాక కనుక తిన్నాడు అనుకోండి, రాళ్ళు కూడా జీర్ణమైపోతాయిట. భోజనం చేశాక పగలు నిద్రిస్తే కఫరోగాలు కలుగుతూ ఉంటాయి, ఆకలి నశిస్తుంది. సంపూర్ణ ఆరోగ్యానికి ఆచరించవలసినటువంటి ఆచారంగా దీన్ని చెప్పారు. మనిషి శరీరంతో ఉంటే కదా, ఆరోగ్యంగా ఉంటే కదా ఆచారాలు పాటించడానికి, సదాచారాలు పాటించడానికి. కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర ముఖ్యం. అట్లాగే ఉత్తమ కుల విద్యానాం మధ్యమా కృషి వాణిజాత్ అధమా సేవికా వృత్తి మృత్యుం చౌర్యోపజీవనం. మానవుడు బతకాలంటే ఏం చేయాలి? మానవుడు బతకాలంటే ఏదో పని చేయాలి. ఏం పని చేయాలి? కుల విద్యను ముందు ముఖ్యం. పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి కుల విద్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాధాన్యత ఇదివరకు కాలంలో ఉండేవి. ఇప్పుడు కుల విద్యలన్నీ అయిపోయినాయి, డబ్బు ప్రధానం అయిపోయింది. ఏదో పని చేసి డబ్బు సంపాదించాలి అనేటువంటి దరిద్రానికి దేశంలో తయారయ్యారు. గంజాయి అమ్ముకునో, ఆడపిల్లలు అమ్ముకునో, మూత్రపిండాలు అమ్ముకునో ఎవరో ఒకరిని నమ్మేసి ఏదో విధంగా డబ్బు సంపాదించి ఏదో పాపిష్టి వ్యాపారం పెట్టి ఆ విధంగా కొకైన్ తీసుకొచ్చో, లేకపోతే విదేశాల నుంచి పొట్టల్లో పెట్టుకుని ఇంకెక్కడో పెట్టుకుని వాటన్నిటిని ఇక్కడ పట్టుకొచ్చి అమ్ముకుని బతుకుదామనేటువంటి నీచ ప్రవృత్తి వేళ దేశంలో కనబడుతూ ఉన్నది.
అదే చెప్పారు. ఉత్తమమైనటువంటిది కుల విద్య, మధ్యమైనటువంటిది వ్యవసాయం, అధమమైనటువంటిది సేవికా వృత్తి, సేవకా వృత్తి, అన్నిటికంటే పరమనీచమైన దొంగతనం. దొంగతనాలు చేసి బతకటం అనేటువంటిది మరణంతో సమానము అని చెప్పారు మన పూర్వీకులు. భార్యాభర్తల గొడవల్ని కూడా ఇలాగే వర్ణించారు. ఏమనంటే భార్యాభర్తలు మామూలుగా మనస్పర్ధలు వస్తాయి, ఒకరినొకరు అరుచుకుంటారు, ఒకరినొకరు తిట్టుకుంటారు. ఎంతసేపు అంటే అజా యుద్ధం ఋషిశ్రాద్ధం ప్రభాతే మేఘడంబరం మృత్యోకలశైవ పరిణామేన కించన. మేకల యుద్ధం కానీ, ఋషుల యొక్క శ్రాద్ధం కానీ, ప్రాతకాలంలో మేఘాలు కనుక ఆడంబరం చేసినప్పటికి కూడా దంపతుల కలహం కానీ వీటిలో చివరికి ఏమీ ఉండదు. పోట్లాడుకున్న విషయం కూడా మర్చిపోతారు సాయంత్రం అయ్యేటప్పుడు. కాబట్టి వాటిల్లో ఏమి ప్రయోజనం ఉండదు. వాళ్ళు కొట్టుకోరు, సావరు. మధ్యలో ఎవడన్నా ఏలు పెడితే వాడు వీడి మీద వీడు వాడి మీద రెచ్చిపోతే అప్పుడు కొట్టుకునే పరిస్థితి వస్తుంది. అప్పటిదాకా కొట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇంకోటి కూడా చెప్తున్నారు. ఏమని? ఆదరణే నయదాస్తౌతి ధనవంతం ధనేచ్ఛయా తదా చేత్ విశ్వకర్తారం కోనముచేతి బంధనాత్. ధనవంతుడు ధనం కోసం ధనవంతుడి ఇంటి ముందు కూర్చుని ఏ విధంగా అయితే స్తుతిస్తామో ఆ విధంగా పరమాత్మ దగ్గర కూర్చుని పరమాత్మని కనుక మనం స్తుతించినట్లయితే పరమాత్మ మనకు కావాల్సినటువంటి దానిని ఇస్తాడు. ఆ విధంగానే మోక్షాన్ని పొందని వాడు ఎవడు ఉంటాడు అని చెప్పారు. అంతేకాకుండా సహి వైరేణ వైరాణి శామ్యంతి కదాచన అవైరేణ సామ్యంతి ధర్మ ఏష సనాతన. ఈ లోకంలో వైరాలు ఎప్పుడూ కూడా వైరాలు చేత శమించబడవు. వైరాలు వైరాలు చేత శమించబడవు. ఆ వైరమే మైత్రిభావం చేతన మాత్రమే ఉపశమిస్తాయి. ఇది సనాతన ధర్మం యొక్క నియమం. ఇవాళ మోడీ గారు దేశంలో కాదు ప్రపంచంలోనే అనేక సమస్యల్ని సునాయాసంగా పరిష్కరిస్తున్నారు. యుద్ధాలు చేసే దేశాలకు చెబుతూ ఉన్నారు, ఎప్పుడు యుద్ధము వైరభావం ఉంటే మీరేమి లాభాన్ని పొందలేరు, మిత్రత్వాన్ని పొందండి, శత్రుత్వాన్ని వదిలిపెట్టండి, కూర్చుని మాటల ద్వారా సమస్యను పరిష్కారం చేసుకోండి అని అనేక దేశాలకు చెబితే అనేక సమస్యల్ని, ప్రపంచ సమస్యలన్నింటినీ కూడా మన ఇంటి దగ్గరే పరిష్కరించేటువంటి ఒక ఉత్తమమైనటువంటి వ్యక్తిగా సమాజంలో కీర్తింపబడుతూ ఉన్నారు. అందుకనే వైరాలు ఎప్పుడు కూడా వైరాలతో కాదు, ఇది సనాతనమైనటువంటి సంప్రదాయం. మిత్రత్వంతో మాత్రమే ఏదైనా వైరాన్ని పోగొట్టుకోగలుగుతాము అని చెబుతూ ఉన్నారు. మానవస్య సువర్ణాది మా భూషణాని నభూషణం దయా సద్భూషణం తస్మాద్దమాహినో నమానవః.
మానవునికి సువర్ణాభరణాలు ఏవి కూడా ఆభరణాలు కావు. దయ ఒక్కటే నిజమైనటువంటి భూషణం. అందువలన దయాగుణము కలిగి ఉండి జీవనాన్ని పెంపొందించుకోవాలి. కానీ ఏదో బంగారపు ఆభరణాలు వేసుకుని పైనుంచి కిందకి దింపుకొని తాత ముత్తాతల నుండి వచ్చిన పాప సొమ్ముతో తయారు చేయ కొనబడినటువంటి వాటిని వేసుకుని ఇవి గొప్ప అనుకోవటం గొప్ప కాదు అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా శుభాశుభ ఫలం కర్మ మానో మనోవగ్దేహ సంభవం కర్మణాగతయో నృణాం ఉత్తమాధమ మధ్యమా. మనోవాక కర్మలచే శుభాశుభ ఫలితాలు లభిస్తూ ఉంటాయి. మంచి చెడులు అనేటువంటి మిశ్రమ ఫలాలన్నీ కూడా కర్మపై ఆధారపడి ఉంటాయి. ఒక్కోసారి మంచి జరగచ్చు, ఒక్కోసారి చెడు జరగచ్చు. మనం చేసేటువంటి కర్మలను బట్టి ఫలితం అనేది మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. నాకు అన్నీ మంచి ఫలితాలే రావాలన్నా రావు. కొందరు మొహాన్ని ఏళ్ళు నడిచినో లేకపోతే ఇంకేసినో పట్టింది, ఎప్పుడూ పాపంతోనే ఉన్నామని బాధపడుతూ ఉంటారు. వీటన్నిటికి కూడా కావాల్సింది ముందు ధైర్య గుణం, సహనం కావాలి. ఏదైనా మాన అవమానాలను సమానంగా స్వీకరించేటువంటి మనస్తత్వాన్ని పెంపొందించుకుంటే ఇవన్నీ మటుమయమవుతాయి. వీటన్నిటికీ గీతా పఠనం అనేటువంటిది ముఖ్యం. గీతా పఠనం చదివితే మానవమానాలు సమానంగా చూడగలుగుతూ ఉంటారు. అంతేకాకుండా భార్యాభర్తల యొక్క సంబంధం ఎలా ఉండాలో కూడా మన ఆచారాల్లో చెప్పబడింది. సంతుష్టో భార్యయా భర్త భార్యా తథైవ చ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వైభవం. భార్య వలన భర్త, భర్త వలన భార్య సంతుష్టులై ఏ గృహము అన్యోన్యమైనటువంటి ప్రేమతో వెలుగుచుండునో ఆ గృహం అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణమై దంపతులు ఇరువురు కూడా ఆనందంగా కలిగి ఉంటారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల అరిషడ్వర్గాలు జయించి ఉంటే ఇబ్బంది ఉండదు. ఏది లేకపోతే ప్రతి చిన్న విషయానికి కొట్లాడుకుని వీళ్ళిద్దరూ కొట్టుకోవటం కాకుండా అటు బావమరిది, అటు అత్తని, ఇటు మామని వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తే వీళ్ళందరూ కలిసి ఒక పెద్ద కురుక్షేత్రాన్ని తయారు చేసి ఇద్దరికి విడాకులు ఇప్పించిపోతారు వాళ్ళు. అందుకని వివాహం చేసుకోవటం అనేటువంటిది ఏదైతే నేను చివరి దాకా కూడా నిన్ను వదిలిపెట్టను అని చెప్పి ఏదైతే మనం ప్రమాణం చేస్తామో ఆ ప్రమాణం మీద గౌరవాన్ని ఉంచాలి. ఎవరిని కూడా మధ్యలోకి రానియకూడదు. సమస్యలు ఏవైనా ఉంటే ఇరువురు మాట్లాడుకోవాలంతే. ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోవాల్సిందే తప్ప అటు 10 మందిని ఇటు 10 మందిని దాంట్లో ఇన్వాల్వ్ చేసామనుకోండి, అది ఏమీ లేదు, విడాకులకి మాత్రమే దారుణం. ఇవాళ దేశంలో దాదాపుగా 60% విడాకులకు పోతున్నాయి. పెళ్ళైన 6 నెలలకే విడాకులు తీసుకుని పోతున్నారు. ఎందుకంటే సరైనటువంటి అవగాహన లేక, జ్ఞానం లేక, అటువంటి పరిజ్ఞానం లేకపోవడం జరుగుతున్నటువంటి. పాణిగ్రాహస్య సాధ్వీ స్త్రీ జీవతో వా మృతస్య వా పతిలోక సుఖీష్వంతి సచరేత్ కించ దప్రియం. భర్త బతుకున్నా చచ్చిపోయినా ఏమైనా ఆ విధంగానే సాధ్వీపతి అనేటువంటిది ఇచ్చకి వ్యతిరేకంగా ఏనాడు భర్తకి వ్యతిరేకంగా ఉండకూడదు. పతి సజీవుడైనప్పటికీ కూడా ఉన్నప్పటికీ మరణాంతాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ భర్త చెప్పినటువంటి మాటల్ని మననం చేసుకుంటూ జీవించాలి. ఏదో ఒక చిన్న కథ చెబుతూ ఉంటారు. భర్త మరణించాడు, కానీ 7 సంవత్సరాలైనా భర్త చొక్కా అక్కడే ఉంది. ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి ఎక్కడి నుంచి వచ్చిన డబ్బులైనా ఆ చొక్కాలోనే పెడుతుంది. పిల్లలు ఏదైనా అడిగితే నాన్నగారి చొక్కాలోంచి తీసుకోండి అని చెబుతుంది. ఆయన మరణించి చాలా కాలమైంది, ఆయన చొక్కా అక్కడే ఉంది. ఆ మనస వాచ కర్మణ 7 సంవత్సరాలు అయినప్పటికి కూడా భర్త మీద అటువంటి భావన కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆచార పరమో ధర్మ శృత్యుక్త స్మార్త ఏవచ తస్మాదస్మిన్ యథాయుక్తో నిత్యం స్యాదాత్తవన్ద్విజ. ఆ విధంగా మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఎలాగూ అంటే ఆచారం అనేటువంటిది సర్వోత్కృష్టమైనటువంటి ధర్మమని శృతి స్మృతులు చాటుతూ ఉన్నాయి. కావున తన యొక్క ఆత్మశ్రేయస్సుని వాంఛించే వ్యక్తి ఎల్లప్పుడూ కూడా సదాచార సంపన్నుడై ఉండాలి, ఆచారానికి కట్టుబడి ఉండాలి, ధర్మానికి కట్టుబడి ఉండాలి, ఆ విధంగానే తన యొక్క జీవితాన్ని కొనసాగించాలి అని చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ధన నష్టే పునఃప్రాప్తుం శక్తిస్యాస్య కస్యచిత్ గతకాలాస్తు నాయాతి ఏవమీశ్వర శాసనం. ఎవడైనా ధనాన్ని పోగొట్టుకున్నట్లయితే మరలా సంపాదించవచ్చు, కానీ గడిచిపోయినటువంటి కాలం మాత్రం తిరిగి రాదు. ఇది ఈశ్వర శాసనం. ఎందుకంటే వెనక్కి మళ్ళా కాలాన్ని తిప్పగలిగినటువంటి సామర్థ్యం ఏమీ లేదు. కాబట్టి ఉన్నదానిని సమయాన్ని విలువని గమనించి సమయాన్ని పాటించి ఆ సమయంలో ఏం చేయాలో అవి చేసినట్లయితే మనిషి సంపన్నుడవుతాడు. ఈ కాలంలో ఇదివరకు 22 ఏళ్ళకి పెళ్లి చేసేవాళ్ళు, ఇప్పుడు 40 ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కొంతమంది. దరిద్రం అది. ఈడ 40 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే 70 ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ అబ్బాయి 3వ తరగతిలో 2వ తరగతిలో ఉంటాడు. కొడుక్కి సహకరించలేడు, కుటుంబానికి సహకరించలేడు, తాను మనశ్శాంతితో ఉండలేడు. ఇటువంటి పాపిష్టి ఆలోచనలు సమాజంలో పెరుగుతున్నాయి. అటువంటి అభద్రతాపైనటువంటి పనులు చేయకూడదు. యతయే కాంచనం దత్వా తాంబూలం బ్రహ్మచారిణై చేరో చౌరేభ్యోప్యదయం దత్వా దాతాపి నరకం వ్రజేత్. సన్యాసికి స్వర్ణాన్ని, బంగారాన్ని, బ్రహ్మచారికి తాంబూలాన్ని, చోరులకు అభయదానాన్ని ఇచ్చేటువంటి దాత ఎవడైనా ఉంటే వాడు నరకానికి పోతాడు. నేను దానం చేశానని గొప్ప చెప్పుకోవద్దు. ఏం చేసుకుంటాడు సన్యాసి బంగారంతో?
బ్రహ్మచారి తాంబూలం వేసుకోకూడదు, నిషేధం. వాడు తిని ఏం లాభం అది? అట్లాగే దొంగతనం చేసేవాడికి నేను చూసుకుంటాను, నువ్వు దొంగతనం చేయి అంటే నీకు వాడికి వాటా వచ్చినప్పుడు ఇద్దరు పాపం చేసిన వాళ్ళు అవుతారు. కర్త కారయిత జీవ ప్రేరకాశ్చ అనుమోదక. చేసినవాడు, చేయించినవాడు, చేస్తే చూసినవాడు, అనుభవించినవాడు అందరూ కూడా పాపాల్లో బాధ్యులైపోతారు అని చెబుతున్నారు. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ సమం విదుహు. ఏమని చెబుతూ ఉన్నారంటే, ఎవరికైనా లేని వానికి దానం చేయొచ్చు, పూజ లేకపోయినటువంటి శివలింగాన్ని పూజించవచ్చు, వారసుడు లేనటువంటి మృత శరీరం ఏదైతే ఉందో అనాథ ప్రేత సంస్కారం చేయవచ్చు. కానీ ఇవి చేసినట్లయితే ఏమొస్తుందో తెలుసా? కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎన్ని యజ్ఞాలు? కోటి యజ్ఞాలు చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెబుతూ ఉన్నారు.
విషాదప్యమృతం గ్రాహ్యం బలాదపి సుభాషితం అమిత్రాదపి సద్వృత్తం అమేధ్యాదపి కంచనం.
విషం నుండి అమృతాన్ని స్వీకరించవచ్చు. అలాగే చిన్నవారి నుంచి కూడా మంచి మాటలు నేర్చుకోవచ్చు. శత్రువు నుండి కూడా మంచి నడవడి నేర్చుకోవచ్చు. అపవిత్ర స్థలం నుంచి అయినా కూడా బంగారాన్ని గ్రహించవచ్చు అని ఈ విధంగా చెప్పారు.
శుష్క వైరం వివాదం చ నకుర్యాత్ నాచిత్ సదా సదా ప్రియా విచిన్వంతి సజ్జనాహితవాదినః.
అనవసరంగా విరోధము, వివాదము ఎవరితోనైనా పెట్టుకోకూడదు. సత్పురుషులు హితాన్ని కోరుతున్నటువంటి వారై ఎప్పుడూ కూడా ప్రియాన్ని కోరుతూ ఉండాలి. మంచి కావాలి, మంచి సమాజం కావాలి. మనం ఎలా ఉంటే లోకం అలా ఉంటుంది. మన ఆలోచన ఉండి ఎలా ఉంటే లోకం యొక్క ఆలోచన అలా ఉంటుంది. యద్భావం తద్భవతి. ఆ విధంగా సమాజాన్ని మనతో సమానంగా చూసుకుంటూ, సమానంలో మంచికి మనం పాటుపడుతూ, సమానంలో మన మంచితనాన్ని ఆదరిస్తూ ఆచరిస్తూ ఉండాలి అనేది ఈ మహర్షులు మనకు అందిస్తున్నటువంటి మహత్తరమైనటువంటి సత్యం. అటువంటి దాన్ని స్వీకరిద్దాం, అటువంటి దాన్ని గౌరవిద్దాం. ఆ విధంగానే మన ఆచారాలు మన సంప్రదాయాలు 2వ భాగం సంపూర్ణం. ఆదరించండి, ఆచరించండి, ఆశీర్వదించండి.